మన డివిజన్ ప్రజలందరికీ నమస్కారం ప్రజలందరూ కూడా మా మాట విని దయచేసి ఇళ్ళలో నుంచి బయటికి రావాలి ఇంకా ఈ వాగు పెరిగే అవకాశం ఉంది ఇంకా నాలుగైదు అడుగులు పెరిగిద్ద సమాచారం ఎవరు కూడా ఇళ్లలో ఉండదు దయచేసి సహకరించండి మేము బయట భోజనాలు షెల్టర్ అన్ని ఏర్పాటు చేసాం అందరూ కూడా దయచేసి సహకరించి ప్లీజ్ అందరూ బయటికి రావాలి ప్లీజ్ రిక్వెస్ట్ దయచేసి అర్థం చేసుకోండి ఖమ్మం జిల్లా కౌరాజ్ నగర్ రోడ్ నెంబర్ పదమూడు పద్నాలుగు పదిహేనులో పరిస్థితి ఇక్కడ సుమారు ఆరు అడుగుల నీళ్లు పైన ఆ బజార్లో ప్రవహిస్తున్నాయి కావున ఇక్కడ స్థానిక కార్పొరేటర్ తెలియజేసేది ఏంటంటే జేసీబీలతో ప్రజల్ని బయటకు తరలించాలని ప్రయత్నం చేస్తున్నారు దయచేసి సహకరించండి ఇళ్ల ముందు కార్లు పార్కు చేసిన కార్లు వెళ్ళిపోతున్నాయి సహకరించండి అమ్మా జాగ్రత్త ఏ బాబు జాగ్రత్త చిన్న బాబు వాటర్ ఎక్కువ వస్తున్నాయి శివగారు తడుకూరు శివ గారు జాగ్రత్త గేట్ పట్టుకో రైట్ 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 ఓకే అమ్మ అమ్మ ఆగమ్మా నువ్వు ఆగమ్మా ఒకళ్ళు ఉండాలి ఒకళ్ళు ఉండాలి ఆగమ్మా నీళ్ళు బాగా నడుతున్నాయి శివగారు జాగ్రత్త దోస్త ముందుకే అడుగు వేట్లే ఈతమీ పోతా నేను ఫోన్ పెట్టుకోండి ఫోన్ పెట్టుకోతమే పోవచ్చు

సతీష్ అన్న జాగ్రత్త శివ గారు కర్ర పట్టుకోండి అమ్మా ఏం కాదు మేము ఉన్నా ఎత్తవచ్చు